నీ జెండనే మా భుజమున మోస్తాం, ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం.
రకాలుగా తోడుగా నీడగా అండ.
అన్న, పర్మనెంట్ టాటూ వేయించుకున్నాను. అమ్మ పేరుది. ఏమేం చెప్పావు నువ్వు? ప్రాణం పోవచ్చు కానీ టాటూ పోదని. ఇది చూడు.
పేరున నేను ధన్యవాదాలు, పాదాభివందనాలు చేసుకుంటున్నాను. మీకే గారు తెలుసు, పార్థసారథి ఎవరికైనా తెలుసా? చెత్తలో పడేసేది.
నియోజకవర్గానికి మన లోకల్లో గతంలో కూడా చూసాం, భాస్కర్ రెడ్డి కొడుకు పోటీ చేశాడు, విజయ భాస్కర్ రెడ్డి తరిమి కొట్టారు, 16,000తో ఓడించారు. అంతకుముందు బీసీకి ఇచ్చారు తెలుగుదేశం పార్టీలో. ఆ రోజు బీసీ గెలపాల మన మీనాక్షి నాయుడికి. మళ్ళీ 2000 ఉంటాం. నీ పరిస్థితి అదే ఒకటే చెప్తా ఉన్నా, నీ ఎందుకంటే నువ్వు ఒక్కడే తీసుకొని ప్రచారం చేసి డబ్బులు ఇంటింటి ఇంటికి పోయి ప్రచారం చేస్తా ఉన్నారు. ఏ నీ ఎలక్షన్ లో నీ కుటుంబం ప్రచారం చేస్తే చేయలేని పని జగన్మోహన్ రెడ్డి చేశారు. నేను చెప్పడం జరుగుతుంది.
తప్పుతున్నాను, వాళ్ళ మాట నా మాట. ఈ రోజు కుంభస్థలం బద్దలు కొడతామన్నా, కుంభస్థలం బద్దలు కొట్టి అత్యధిక మెజారిటీతో గెలిపించే బాధ్యత మేము గాంధీనగర్ ప్రజలు, న్యూ గాంధీనగర్ ప్రజలు, సిఆర్ గడ్డ మీద ప్రజలు తీసుకుంటారని నేను ఈ సభాముఖంగా ప్రజలకు తెలియజేసుకుంటున్నాను. జై సాయినా, జై జగనన్న, జై జగన్. Thank you. ఈ అవకాశం ఇచ్చిన పెద్దవారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. ఇక మన గౌరవనీయులు మన ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు తన ముఖ్య అంశాన్ని వినియోగిస్తాడు. అందరు సైలెంట్ గా విని ప్రతి ఒక్కరు నిదానంగా ఉండి ఈ ప్రచారాన్ని వినాలని కోరుకుంటున్నాను.
మీ క్రాంతి నగర్కి రోడ్లు వేసింది మనము, కాలువలు వేసింది మనము, గడ్డ మీద రోడ్లు వేసింది మనము, కాలువలు వేసింది మనము. కానీ మన వాటి నుంచి ప్రతిసారి సాయన్నకి మైనస్ వస్తుంది. ఈసారి కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ కావాలి. జై సాయన్న, జై సాయన్న, జై సాయన్న.
న్యూ గాంధీనగర్ సంబంధించిన వాళ్ళకి అక్కా చెల్లెమ్మలకు, అన్న తమ్ముళ్ళకి 15 రోజుల నుంచి కూడా తిరుగుతూ ఉన్నాం. అన్ని ఏరియాలో అన్ని వాళ్ళతో అందరితో కలిసి మద్దతు అడుగుతా ఉన్నామమ్మా. ఏదున్నా కూడా ప్రతి వారు కూడా మన పార్టీ పరంగా మనకి అందరూ కూడా మద్దతు తెలుపుతా ఉన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ప్రతి వారికి అందుతూ ఉన్నాయి కాబట్టి ఏదో ఊరికో ఇద్దరికో కొన్ని లోపాల వల్ల వచ్చిండకపోవచ్చు, కానీ ఈరోజు అందరికి కూడా సహకారం అందుతుండే పరిస్థితి రాష్ట్రంలో ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి అవసరం చెప్పేసి మీ అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఆయన చేసే సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ఈరోజు అన్ని విధాలుగా ముందుకు పోతా ఉన్న పరిస్థితి రాష్ట్రంలో ఉంది. మళ్ళీ అదే నేను అడుగుతా ఉన్నాను, మీ అందరూ కూడా 14 ఏళ్ళు పరిపాలన చేశాడు చంద్రబాబు నాయుడు. ఏ ఒక్కటైనా గుర్తుండే స్కీములు పెట్టా అని చెప్పేసి ఆలోచించుకోండి. ఆయన మీ ఓట్లు వేసుకున్నాడు కానీ ఏ ఒక్కరికి కూడా ఆర్థికంగా కానీ ఏదైనా ఉపయోగకరంగా ఉండే కార్యక్రమాలు కానీ చంద్రబాబు నాయుడు చేయలే. ఎందుకంటే ఆయన చేయడు. పేదోడు పేదోడుగానే ఉండాలా, పేదోడు పేదోడుగా ఉంటేనే మాకు మాట వింటామని చెప్పేసి ఆలోచన ధోరణి వేరే అయిందంతా కూడా. ఎంతసేపు ఉన్నా మభ్యపెట్టి ఓట్లు వేసుకునే పరిస్థితి చంద్రబాబు నాయుడుది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తా ఉన్నాడు? నేను పని చేసింటే నాకు ఓటు వేయండి, లేకపోతే వద్దనే మగాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరుగుతా ఉంది. చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా సింగిల్ జెండాతో రాలే. ఆయన బతకంతా మూడు జెండాలతోనే వస్తూ ఉంటాడు. ఆ రోజు టీఆర్ఎస్ ఉంది, కమ్యూనిస్ట్ పార్టీతో కలిశాడు. ఆ రకంగా పోటీలు చేసుకుంటే ఎంతవరకు రామారావుని ఎప్పుడైతే వన్నుపోటు పడిచాడో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా సింగిల్గా ఎప్పుడు కూడా పోటీ చేయలే. ఆ దమ్ము లేదు చంద్రబాబు నాయుడికి. సింగిల్ జెండాతో సింగిల్ సింహంగా వచ్చేది ఒక్క జగన్మోహన్ రెడ్డి. ఒకటి 175 సీట్లు, 170 సీట్లకి why not అన్నాడు, ఎందుకు గెలలేమని చెప్పేసి అడుగుతా అన్నాడు. ఆయన అంతా కూడా చేసినాం కాబట్టి ఆ మన నమ్మకం మీ మీద ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. మళ్ళా రాజశేఖర రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రిగా పనిచేశారు. మళ్ళీ ఆయన చేసిన కార్యక్రమాలన్నీ ప్రతి వారు గుర్తుంటాయి. రైతుల పరంగా ఉచితంగా కరెంట్ ఇచ్చినాడు, రైతులకు రుణమాఫీ చేశాడు, ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చాడు, ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని పెట్టినాడు, 2 రూపాయల కిలో బియ్యం ఇచ్చాడు, ప్రతి వారికి అర్హులైన వారందరూ రేషన్ పెన్షన్ ఇచ్చాడు, రేషన్ కార్డు ఇచ్చినాడు. ఆ రకంగా ఆయన పరిపాలనలో అందరికి మంచిగా జరిగింది. దాదాపుగా 7,500 స్థలాలు కేటాయించే పరిస్థితి కూడా చేశాడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఇక్కడ పక్కనే మీ కాలనీలో. ఆ విధంగా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో జగన్మోహన్ రాజశేఖర గారి పరిపాలన కొనసాగితే ఆ తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు అంటే ఆ 9 ఏళ్ళు కలిసి ఉన్నప్పుడు 5 ఏళ్ళు విడిపోయిన తర్వాత మళ్ళీ ఆయన్ని మళ్ళా ముఖ్యమంత్రిగా చేశారు. మళ్ళీ ఆయన అబద్ధాలు చెప్పినాడు, పొదుపు సంఘాలు రుణమాఫీ చేస్తా, రైతులకు రుణమాఫీ చేస్తా, అదే కాకుండా మీకు అందరు కూడా నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పేసి ఏ ఒక్క 650 పెడితే మేనిఫెస్టోలో ఒక్క హామీ కూడా నెరవేర్చలే. అలాంటి పరిస్థితి చంద్రబాబు నాయుడుది. అదే జగన్ గారు కాంగ్రెస్ పార్టీ వీడిపోయిన తర్వాత పార్టీ పెట్టి పార్టీ పరంగా 2014లో పోటీ చేస్తే 61 మందికి ఎమ్మెల్యేలు కల్పించిన ఘనత మన రాష్ట్రంలో ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మళ్ళీ 23 మంది ఎమ్మెల్యేలు అమ్ముడు పోయినారు. అయినా జగన్మోహన్ రెడ్డి భయపడలే. అదే పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టాడు, ఆయన 2 చోట్ల ఓడిపోయినాడు 2014లో. ఆ విధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో కొన్ని పార్టీలు అన్నీ కూడా ఏ విధంగా కలిసిమెలిసి ఉంటున్నారో మనం చూస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు ఉండే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు ఏం చేసినా అంటే 6 లక్షల కోట్లు అవినీతి చేసినాడు. 6 లక్షల కోట్లు అవినీతి చేసి జైలు పాలైపోయి జైల్లో 52 రోజులు ఆయన కాపురం చేసే పరిస్థితి ఉంది. అందరూ కూడా ప్రచారం ఏం చేస్తారంటే జగన్మోహన్ రెడ్డి కక్ష సాధింపు అంటారు. జగన్మోహన్ రెడ్డి కక్ష సాధింపు చేయలే, నువ్వు చేసింది అవినీతికి నీకు శిక్ష పడిందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అది ఎవరు జగన్మోహన్ రెడ్డి చేతిలో లేదు, అది సెంట్రల్ గవర్నమెంటే మోడీ గారే ఎంక్వైరీ చేపించి లోపల వేపించిన పరిస్థితి. ఆ విధంగా ఈరోజు కేసులు తొలగించుకోవాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఏం చేసినా అంటే మోడీ కాళ్ళు పట్టుకొని కూటమిలోకి పోయి ఆ కూటమి ద్వారా ఆ కూటమి అభ్యర్థులు పనిచేస్తా ఉన్న పరిస్థితి వచ్చింది. మన ఊరోడు కాదు, మన జిల్లా వాడు కాదు, చిత్తూరు జిల్లా నుంచి వచ్చి ఇక్కడ పోటీ చేస్తా ఉన్న పరిస్థితి ఉందమ్మా. ఏదన్నా మన ఆదోని గౌరవాన్ని పెంచండి అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ఇక్కడే లోకల్, మనం లోకల్లో ఉంటున్నాం, లోకల్లోనే పుట్టినాం, లోకల్లోనే పెరిగినాం, లోకల్లోనే చదివినాం. అంతేగాని ఎక్కడో ఉన్నటువంటి వాడిని తెచ్చి ఈడ లోకల్లో పెట్టేసి నాకు ఓటేయమని చెప్పే పరిస్థితి ఈ మీనాక్షి నాయుడికి ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మీనాక్షి నాయుడు సీట్ రాలేదు కాబట్టి ఆయన అన్ని రకాలుగా ప్యాకేజీల కింద పోతా ఉన్నాడు కాబట్టి ఆ ప్యాకేజ్ తెచ్చుకొని ప్యాకేజ్ ముట్టిందంటే నోరు పెద్దగా చేస్తాడు, ప్యాకేజ్ రాలేదంటే ఇంట్లో కూర్చుంటాడు. అది మీనాక్షి నాయుడు పరిస్థితి. ఏదున్నా 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిపించినారో ఏ ఒక్కసారి అయినా క్రాంతినగర్లో మనం వచ్చినాక డెవలప్మెంట్ అయిందా లేకపోతే మీనాక్షి నాయుడు చేశా అని చెప్పేసి ఆలోచన చేసుకోండి. తాగేదానికి నీళ్ళు లేవు, మీకు రోడ్లు లేవు. ఆ పరిస్థితిలో 2004లో రాజశేఖర రెడ్డి గారు వచ్చినప్పుడే రోడ్లు వేసాం, తాగేదానికి నీళ్ళు ఇచ్చాం, అన్ని రకాలుగా డెవలప్మెంట్ చేసుకుంటూ పోతా ఉన్న పరిస్థితి మన హయాంలో జరిగిందని చెప్పేసి చెప్తాను. ఎవరే బుద్ధి బుద్ధి ఉందా లేదా? మనమంతా ఆలోచించుకోవాలా ఏం జరిగిందని చెప్పేసి. మళ్ళీ అదే జగన్ పోతే ఏం చేశాడంటే ప్రజలు లేకపోతాను, ప్రజల్లో పోయి తెలుసుకుంటాను, ప్రజలు లేకపోయినాడు. ఆ ప్రజలు లేకపోతే ప్రజలు బ్రహ్మరథం పట్టినారు, ప్రతి వార్త కలిసినాడు, వాళ్ళ కష్టాలు తెలుసుకున్నాడు. ఏ రకంగా అయినా ఆర్థికంగా కానీ రాష్ట్రాన్ని భవిష్యత్తు మార్చాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అన్ని రకాలుగా నవరత్నాల కార్యక్రమం తీసుకొచ్చి ఈ రోజు మనకు అందించడం జరిగిందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉందమ్మా. ఆ విధంగా ఈ రోజు రాష్ట్రంలో పరిపాలన సాగుతా ఉంది. జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఏమంటే విద్యకి వైద్యకి ప్రాధాన్యత ఇస్తా ఉన్నారు. మొదట విద్య కావాలా, తర్వాత వైద్యానికి పరంగా మా ప్రజలు బాగుపడాలని చెప్పేసి ఉద్దేశంతోనే ఆరోగ్యశ్రీని కూడా జగన్మోహన్ రెడ్డి గారు 5 లక్షల రూపాయలు ఉంటే 25 లక్షలు చేశాడు. అదే కాకుండా అమ్మఒడి ఏర్పాటు చేసి అమ్మఒడి అమ్మ అకౌంట్లో డబ్బులు వేసి మీ పిల్లల్ని పంపించండి, నేను చదివిస్తాను, మీకు బాధ్యత లేకుండా అని చెప్పేసి పరిస్థితుల్లో ప్రతి వారు అమ్మ అకౌంట్లో వేసిన తర్వాత బడికి పంపించే పరిస్థితులు చేస్తా ఉన్నారు.
लिखनी चाहिए जो मुअर्रिख ने वफा की किताब, बस अब्बास लिखा और कलम तोड़ दिया, बस अब्बास लिखा और कलम तोड़ दिया।
अब्बास तेरे दर सा दुनिया में दर कहाँ।